ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
డబ్బులు ఇక్కడ దేనికి ఖర్చు పెట్టారని తెలియాలి. మీరు అది ఫస్ట్ బ్యాలెన్స్ షీట్ రిలీజ్ చేయండి. రిలీజ్ చేసిన తర్వాత కావాలంటే ఓట్లకి రండి. లేకపోతే ఉత్తిగా ఇక్కడికి వచ్చి కథలు చెప్పి ఓట్లు వేయించుకో ఓట్లు వేయించుకోవడానికి ట్రై చేయొద్దు. ఇక్కడ ప్రజలు ఏం అమాయకులు కాదు, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఫస్ట్
వెంకటగిరి పట్టణంలోని ఇరవై ఒకటవ వార్డులో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి లక్ష్మీ సాయిప్రియ నిర్వహించారు. ఇంటింటికి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి లక్ష్మీ సాయిప్రియ వెళుతూ మేనిఫెస్టో పత్రాలను అందిస్తూ అందులోని పథకాలను వివరిస్తూ టీడీపీ విజయానికి కృషి చేయాలని కోరుతూ అభివాదం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, ప్రధాన కార్యదర్శి గల్లా శ్రీనివాసులు, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్, సీనియర్ నాయకులు కోలపూరి సుధాకర్, నాగరాజు రెడ్డి, విజయతో పాటు మాజీ కౌన్సిలర్లు చెంగారావు, శ్రీదేవి, జనసేన పార్టీ కార్యదర్శి రాధమ్మ, పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్, సీనియర్ నాయకులు రాజేష్, లక్కీ, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఉన్నారు.
सात हजार देंगे, ठीक है? हाँ, घर आके देंगे। हाँ? ఇవాళ క్యాంపెయినింగ్ ఇరవై ఒకటో వార్డ్ డోర్ టు డోర్ చేస్తానండి. ఇక్కడ సమస్యలు ఏమున్నాయంటే పెన్షన్స్ ఇవ్వలేదు. మా ప్రభుత్వంలో ఇచ్చిన వాళ్ళకి కూడా టీడీపీ వాళ్ళ సపోర్టర్స్ అని తీసేశారు. చాలా మందికి వాళ్ళు చాలా కష్టంగా ఉంది, చాలా పేదోళ్ళు కూడా అవి ఏం చూడకుండా తను సెల్ఫిష్నెస్ తో తీసేశారండి. ఇది చాలా దారుణం. ఇంకొకటి ఇక్కడ ఏంటంటే ట్వంటీ ఫైవ్ ల్యా థర్టీ ఫైవ్ ల్యాక్స్ కి శిలా పథకాలు ఇచ్చున్నారు. శిలా ఇక్కడ ఏం వర్క్ జరగలేదు. డ్రైనేజెస్ ఎలా ఉన్నాయి అలాగే ఉన్నాయి. అట్లీస్ట్ మేము ఫైవ్ ఇయర్స్ లో రోడ్స్ వేయించాము. వీళ్ళు దాని తర్వాత ఒక లైట్లు కానీ గటర్స్ కానీ ఏం చేయించలేదు. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే మీరు ఎలా ఓటుకి ముందరికి వస్తున్నారు? మీరు ఏ ధైర్యంతో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ముందరికి వస్తున్నారు ఓటేయమని? ఏ పనులు చేయించకుండా ఈ ఫైవ్ ఇయర్స్ లో మీరు చేయలేని పని ఇప్పుడు నెక్స్ట్ మీరు గెలిచినా చేస్తారా? మీరు బ్యాలెన్స్ షీట్ ఫస్ట్ ఇవ్వండి. మీరు మీ గవర్నమెంట్ టైం అప్పుడు బ్యాలెన్స్ షీట్ ఏమని ఉంటుందో అది యాక్చువల్లీ ట్రాన్స్పరెంట్ గా ఉండాలి, ప్రజలకి తెలియాలి. మీరు డబ్బులు దేనికి ఖర్చు పెట్టారు, సెంట్రల్ నుంచి వచ్చిన డబ్బులు ఇక్కడ దేనికి ఖర్చు పెట్టారని తెలియాలి. మీరు అది ఫస్ట్ బ్యాలెన్స్ షీట్ రిలీజ్ చేయండి. రిలీజ్ చేసిన తర్వాత కావాలంటే ఓట్లకి రండి. లేకపోతే ఉత్తిగా ఇక్కడికి వచ్చి కథలు చెప్పి ఓట్లు వేయించుకో ఓట్లు వేయించుకోవడానికి ట్రై చేయొద్దు. ఇక్కడ ప్రజలు ఏం అమాయకులు కాదు, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఫస్ట్ బ్యాలెన్స్ షీట్ రిలీజ్ చేయండి. రిలీజ్ చేసిన తర్వాత వచ్చి ధైర్యంగా అడగండి. అప్పుడు will have a good fight. ఉత్తిగా వచ్చి మేము ఇది చేసాం అది చేసామని ఉత్తిగా చెప్పొద్దు.